Breaking news చూద్దాం. ఢిల్లీ లిక్కర్ పాలసీ దీనికి ఈ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగించారు. ఆరు రోజుల పాటు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తున్నట్లుగా కోర్టు నిర్ణయం తీసుకుంది. మే ఇరవై వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఈ రోజు కవితను కోర్టులో హాజరుపరిచారు. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన న్యూస్ ని. ఢిల్లీ లిక్కర్ పాలసీ ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీని కోర్టు పొడిగించింది. ఆరు రోజుల పాటు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తున్నట్లు నిర్ణయం తీసుకుంది. మే ఇరవై వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగిసిన నేపథ్యంలో ఈరోజు ఈడీ రౌస్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ లిక్కర్ పాలసీ ఈడీ కేసుకు సంబంధించి జ్యుడిషియల్ కస్టడీని ఆరు రోజుల పాటు పొడిగించింది. మే ఇరవై వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. ఇక తదుపరి విచారణను మే ఇరవైవ తేదీకి వాయిదా వేసింది. అంటే మొత్తం ఆరు రోజుల పాటు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ ఈడీ కేసులో ఈ కస్టడీని పొడిగిస్తూ కోర్టు తీర్పును వెల్లడించింది. ఎస్ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ ఆరు రోజులకు పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు నిర్ణయం వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. Gopi,
Yes sir, Delhi liquor policy money laundering కేసులో బీఆర్ఎస్ MLC Kavitha జ్యుడిషియల్ కస్టడీని మరోసారి పొడిగించడం జరిగింది. ఆరు రోజుల పాటు పొడిగిస్తూ జ్యుడిషియల్ కస్టడీని రౌజ్ అవెన్యూ కోర్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో కవిత తీహార్ జైల్లోనే ఉండబోతున్నారు. మే ఇరవయో తేదీకి తదుపరి విచారణ వాయిదా వేయడం జరిగింది. సో మే ఇరవై వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీని పొడిగించడం జరిగింది. Delhi liquor policy money laundering కేసులో మార్చి పదిహేనున కవిత అరెస్ట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా కవిత ఇటు పది రోజుల ఈడీ కస్టడీ అనంతరం జ్యుడిషియల్ కస్టడీలో మార్చి ఇరవై ఆరో తేదీ నుంచి కొనసాగుతున్నారు. కస్టడీ ముగిసిన తర్వాత ఎవ్రీ జ్యుడిషియల్ కస్టడీ రిమాండ్ ముగిసిన తర్వాత కోర్టులో కవితను హాజరుపరిచి కేసు దర్యాప్తు పురోగతిని కోర్టుకు వివరించిన తర్వాత కస్టడీని పొడిగించాలని చెప్పి కోర్టుని ఈడీ కోరుతున్న పరిస్థితి ఉంది. ఇటీవలే మే పదవ తేదీన ఈ లిక్కర్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో ఆరవ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఎనిమిది వేల పేజీలతో ఛార్జ్ షీట్ ఫైల్ చేసినట్లుగా కోర్టుకు తెలియపరచడం జరిగింది. ఈ కేసులో కవిత పాత్ర పైన ముఖ్యంగా కవిత ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్న అంశాలకు సంబంధించి ఛార్జ్ షీట్ లో అన్ని అంశాలను పొందుపరిచామని చెప్పి కోర్టుకు తెలియపరచడం జరిగింది. అయితే ఈ ఛార్జ్ షీట్ ని పరిగణలోకి తీసుకునే అంశం పైన కూడా మే ఇరవయో తేదీన విచారణ జరుపుతామని చెప్పి కోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో కూడా కవిత జ్యుడిషియల్ కస్టడీని మే ఇరవై వరకు సిబిఐ కేసులో కూడా పొడిగించారు. సో సిబిఐ అలాగే ఈడీ ఈ రెండు కేసుల్లో కవిత జ్యుడిషియల్ కస్టడీ అంశం పైన మళ్ళీ మే ఇరవై తేదీన విచారణ జరగబోతుంది. అలాగే ఇటీవల మనీ లాండరింగ్ కేసులో ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ అంశాన్ని పరిగణలోకి తీసుకునే అంశం పైన కూడా మే ఇరవై తేదీన విచారణ జరుపుతామని చెప్పి జడ్జి కావేరీ బవేజా స్పష్టం చేయడం జరిగింది. సో కవిత మరోపక్క లీగల్ బ్యాటిల్ కొనసాగుతోంది. ప్రస్తుతం ట్రయల్ కోర్టులో గత మే ఆరో తేదీన రెగ్యులర్ బెయిల్ ని ట్రయల్ కోర్టు తిరస్కరించడంతో హైకోర్టును ఆశ్రయించారు. సో హైకోర్టులో మే ఇరవై నాలుగో తేదీన కవిత బెయిల్ పిటిషన్ పైన ఈడీ కేసుకు సంబంధించి విచారణ జరగబోతోంది. సో రెండు నెలల కాలం పూర్తయింది కవిత అరెస్ట్ అయ్యి ఢిల్లీ లిక్కర్ పాలసీ ఈ మనీ లాండరింగ్ కేసులో, అలాగే ఏప్రిల్ పదకొండవ తేదీన సిబిఐ కేసులో అరెస్ట్ అయ్యారు. సో ఈ రెండు నెలలుగా ఈడీ అలాగే సిబిఐ కస్టడీని మినహాయించి నలభై ఆరు రోజులుగా ఆవిడ తీహార్ జైల్లో జైలు నెంబర్ ఆరు కాంప్లెక్స్ లో ఉంటున్నారు. కుటుంబ సభ్యులతో రోజు మాట్లాడుతున్నారు. అలాగే ఆ ములాఖాత్ లో భాగంగా కవిత భర్త కూడా ఆమెను కలుస్తున్న పరిస్థితి ఉంది. సో ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి కవిత అయితే తన వర్షాన్ని మార్చుకోలేదు. సో న్యాయ పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. అయితే కవిత ఇన్వాల్వ్మెంట్ ఉంది వంద కోట్ల ముడుపుల వ్యవహారంలో, కానీ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకి లిక్కర్ పాలసీ అనుకూలంగా మార్చినందుకు ఈ ముడుపులు ఇవ్వడం వెనక కవిత యొక్క హస్తం ఉంది, కింగ్ పిన్ గా ఉన్నారు అన్న అంశాలకు సంబంధించి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేక ఆధారాల్ని కోర్టుకు సమర్పించడం జరిగింది. అందులో భాగంగానే ట్రయల్ కోర్టులో ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించి కవితకు ఎటువంటి ఊరట లభించలేదు. గతంలో ఇంటరిమ్ బెయిల్ విషయంలో కానీ రెగ్యులర్ బెయిల్ విషయంలో కానీ ఎటువంటి ఊరట లభించలేదు. సో ప్రస్తుతం లీగల్ బ్యాటిల్ అయితే కవిత కొనసాగిస్తున్నారు. సో మే ఇరవై తేదీ మరిన్ని విషయాలు ఈ కేసులో కవిత పాత్రకు సంబంధించి చార్జ్ షీట్ లో పొందుపరిచిన అంశాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
గోపి గోపి ఆరు రోజుల కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెలువరించింది. అండ్ తదుపరి విచారణ మే ఇరవైకి వాయిదా వేసిందంటే ఇప్పుడు కవిత తరపున లాయర్లకు ఏమైనా ఆప్షన్స్ ఉంటాయా?
ఈ కేసులో మొదటి నుంచి కవిత పాత్ర లేదు, కవితకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవు, ఆ ఏడేళ్ల లోపు శిక్ష పడే కేసులో అరెస్ట్ అవసరం లేదని చెప్పే కవిత తరపు న్యాయవాదులు మొదటి నుంచి వాదనలు వినిపిస్తున్నారు. నితీష్ రాణా కానీ, మోహిత్ రావు కానీ, అలాగే అభిషేక్ మను సింఘ్వి కానీ అనేక గ్రౌండ్స్ ని కోర్టులో మెన్షన్ చేయడం జరిగింది. Prevention of Money Laundering Act section fifty కింద ఆమె అరెస్ట్ చెల్లదు, చట్టవిరుద్ధంగా అరెస్ట్ జరిగిందన్న విషయాలను అయితే కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే కవితకు వ్యతిరేకంగా అనేక మంది నిందితులు, అప్రూవల్ గా మారిన నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ శరత్ చంద్రారెడ్డి కానీ, మాగుంట రాఘవ కానీ, బుచ్చిబాబు, అలాగే మరికొంతమంది నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా తమ వద్ద ఆధారాలున్నాయి. డిజిటల్ ఎవిడెన్సెస్ లో ముఖ్యంగా మొబైల్ డేటాని అరెస్ట్ చేశారు, అలాగే సాక్షులను బెదిరించారు. అలాగే ఈ కేసులో కవిత వ్యతిరేకంగా అనేక మంది నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ అప్రూవల్ గా మారిన తర్వాత జడ్జి ముందే స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో వాళ్ళ అబద్ధాలు చెప్పారు అనడానికి లేదు. సో ఖచ్చితంగా పాత్ర ఉంది అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదనలు వినిపిస్తుంది. అయితే కవిత తరపు న్యాయవాదులు మాత్రం ఈ కేసులో నేరుగా ఎక్కడ కూడా కవిత ఇన్వాల్వ్మెంట్ లేదు అన్న వాదనని కోర్టు దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఈడీ తరపు వాదనలు పరిగణలోకి తీసుకుంటూనే ఇప్పటి వరకు ఈ కేసులో కవితకు అనుకూలంగా ఆమెకు ఊరట దక్కే విధంగా కోర్టు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. సో ఉన్నత స్థాయి కోర్టులో, పై కోర్టులో మాత్రం ఆ కవిత తన న్యాయ పోరాటాన్ని కొనసాగించే అవకాశం ఉంది. హైకోర్టు కూడా ముఖ్యంగా కవిత అరెస్ట్ ఏ విధంగా జరిగింది, అలాగే ఈ కేసులో ఆమె పాత్ర లేదు అనడానికి ముఖ్యంగా ఎటువంటి అంశాలు ఉన్నాయి, వీటన్నింటినీ కూడా కవిత తరపు న్యాయవాదులు హైకోర్టులో మే ఇరవై నాలుగో తేదీన బెయిల్ పిటిషన్ పై విచారణ సందర్భంగా అక్కడ తమ వాదనలు వినిపించబోతున్నారు. సో ఆలోపు ఇప్పటికే ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు కాబట్టి సో కవిత పాత్ర ఏంటి, ఎంతవరకు ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఏ విధంగా ఈ లిక్కర్ పాలసీ కేసులో ఆమె అక్యూజ్ గా ఉన్నారు అన్న అంశాలకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా కోర్టు ముందు ఎనిమిది వేల పేజీలతో ఛార్జ్ షీట్ ఫైల్ అయింది. కవితే కాదు, కవితతో పాటు మరో నలుగురు నిందితుల పేర్లను జోడిస్తూ కూడా ఈ ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. కాబట్టి సో వంద కోట్ల ముడుపులు ఏ విధంగా సమకూర్చారు, ఎలా విజయ్ నాయర్ ద్వారా అవి ఆమ్ ఆద్మీ పార్టీకి చేరాయి, గోవా ఎలక్షన్స్ లో ఏ విధంగా ఖర్చు చేశారు, ఎవరి ద్వారా ఖర్చు చేశారు, కేజ్రీవాల్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, మనీష్ సిసోడియా తో ఇటు కవిత చర్చలు జరిపారు, సో ఈ లిక్కర్ కేసులో కవిత కోసం ఎవరెవరు ఢిల్లీలో పనిచేశారు, అలాగే సౌత్ గ్రూప్ లో ఎవరెవరు ఎంత అమౌంట్ సమకూర్చారు, వీటన్నిటికి సంబంధించిన అంశాలను కూడా ఛార్జ్ షీట్ లో పొందుపరిచినట్లుగా తెలుస్తుంది. సో వీటన్నిటికి సంబంధించిన విషయాల పైన కూడా కోర్టు ఈ ఛార్జ్ షీట్ ని పరిగణలోకి తీసుకునే అంశం పైన మే ఇరవైన విచారణ జరుపుతా ఉన్నారు కాబట్టి సో అప్పుడే ఈ ఛార్జ్ షీట్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కవిత పాత్ర ఏంటి అనేది క్లియర్ గా అప్పుడు బయటపడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు సంస్థ కోర్టులో వాదనల సందర్భంగా అలాగే రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్న అంశాల ఆధారంగానే కవిత పాత్ర ఎంతవరకు ఉంది అన్న అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. సో ఛార్జ్ షీట్ లో క్లియర్ గా ఈ కేసులో ఎంత మేరకు కవిత అలాగే సౌత్ గ్రూప్ సంబంధించిన వ్యాపారులు, వ్యక్తులు లబ్ధి పొందారు, వీటన్నిటికి సంబంధించిన విషయాలను కూడా మే ఇరవైన జరిపే విచారణ సందర్భంగా మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
Okay,
so అప్పటి వరకు కూడా కవిత తీహార్ జైల్లోనే గడపబోతున్నారు.
thank you Gopi.